కమల్ హాసన్ యూనివర్సల్ స్టార్గా విశ్వవిఖ్యాతి పొందిన మహానటుడు. మణిరత్నం క్రియేటివ్ డైరెక్టర్గా భారత చలనచిత్రాల కీర్తిని ప్రపంచానికి చాటిన దర్శకుడు. అలాంటి వీళ్ళిద్దరి కాంబినేషన్లో పంతొమ్మిది వందల ఎనభై ఏడులో రూపొందిన దృశ్య కావ్యం నాయకుడు. తమిళ మాతృకలో నాయకన్గా తెరకెక్కిన ఈ చిత్రం పలు భారతీయ భాషల్లో ఘన విజయం సాధించింది. మరోసారి వీరి కాంబోలో చిత్రం రూపొందాలని సినీ ప్రియులందరూ ఆశించారు. కమల్ హాసన్కే స్వయానా అన్నగారి కూతురు సీనియర్ నటి సుహాసిని, ఆమె భర్త మణిరత్నం. వరుసకు మామా అల్లుళ్ళైన కమల్, మణిరత్నం కాంబోలో మరెన్నో చిత్రాలు వస్తాయని ఎంతగానో ఎదురుచూశారు సినీ ప్రియులు. ఆ ఎదురుచూపులతో ముప్పై ఐదేళ్లు గడిచిపోయాయి. ఇన్నాళ్లకు మళ్లీ వీళ్ళిద్దరి కాంబినేషన్లో సినిమా నిర్మాణం కానుంది. విక్రమ్ సినిమా బ్లాక్ బస్టర్ కావడంతో కమల్ ప్రభంజనం మళ్లీ మొదలైంది. బెస్ట్ యాక్టర్గా నేషనల్ ఫిల్మ్ అవార్డుని భారతీయుడు చిత్రంతో పంతొమ్మిది వందల తొంభై ఆరులో గెలుచుకున్నాడు. సీక్వెల్గా భారతీయుడు టూ తెరకెక్కుతోంది. ఇక మణిరత్నం పొన్నియిన్ సెల్వన్ వన్తో సూపర్ హిట్ని అందుకున్నాడు. ఈ మామా అల్లుళ్ళు మళ్లీ కలిసి చేసే భారీ ప్రాజెక్టు ఓ కొత్త ప్రయోగానికి దారితీస్తోంది. పాన్ ఇండియా మూవీగా రూపొందనున్న ఈ చిత్రంలో అన్ని భాషలకు సంబంధించి ఎనిమిది మంది స్టార్ హీరోలను ఎంపిక చేస్తున్నారట. హిందీ భాషకు సంబంధించి షారూఖ్ ఖాన్ని సెలెక్ట్ చేశారని తెలుస్తోంది. ఇదే నిజమైతే ఇండియాలో బిగ్గెస్ట్ మల్టీ స్టారర్గా ఈ చిత్రం రికార్డుకెక్కడం ఖాయం.